నమస్కారం. నా పేరు పద్మ చిల్లరిగే. స్పందన వార్షికోత్సవ శ్రావ్య సంచిక కోసం నేను వ్రాసిన చిన్న కథ శ్రావ్య గీతం వినిపిస్తున్నాను. శ్రావ్య గీతం. అమ్మ పరిగెట్టుకుంటూ వచ్చింది శ్రావ్య, చేతిలో ఉన్న స్కూల్ బ్యాగ్ సోఫా మీద గిరాటేస్తూ. అమ్మా, ఇవాళ ఏమైందో తెలుసా? గీతకి లక్ష్మీ టీచర్ పనిష్మెంట్ ఇచ్చారు. శ్రావ్య కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. శ్రావ్య కళ్ళల్లో కనిపిస్తున్న పైశాచిక ఆనందాన్ని చూసిన శారదకు ఒక్కసారి ఒళ్ళు జలధరించినట్లయింది. గీతకి పనిష్మెంటా? ఆశ్చర్యపోతూ అడిగింది శారద. లక్ష్మీ టీచరు అందరి హోంవర్క్స్ బుక్ తన బుక్స్ తన టేబుల్ మీద పెట్టమని చెప్పింది. మేమందరం ఇచ్చాం కానీ అందులో గీత పుస్తకం లేదు, తమాషాగా చేతులు తిప్పుతూ అంది శ్రావ్య. శ్రావ్య తన గదిలోకి వెళ్ళి స్కూల్ డ్రెస్ మార్చుకుని వచ్చింది. స్కూల్లో విశేషాలన్నీ చెప్పేయాలని తహతహలాడుతున్న శ్రావ్య తల్లి వెనకే వంటిట్లో తచ్చాడసాగింది. అమ్మా, ఇవాళ గీత హోంవర్క్ చేయకుండా స్కూల్కి వచ్చింది, మళ్ళీ చెప్పింది శ్రావ్య. గీత హోంవర్క్ సబ్మిట్ చేయలేదా? అదేంటి? జంతిక శ్రావ్య ప్లేట్లో వేస్తూ మరింత ఆశ్చర్యపోతూ అడిగింది శారద. ఏమైందో ఏమో, జంతికను కొరుకుతూ చెప్పింది శ్రావ్య. తనేమో బుక్ తెచ్చానంటుంది, టీచర్ టేబుల్ మీద కూడా అందరి పుస్తకాలతో పాటే పెట్టానని అంటుంది. టీచర్కి మాత్రం గీత బుక్ కనిపించలేదు. ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుందమ్మా, గీత అబద్ధం చెప్పదు అంది శారద. గీతకి బోలెడు టెక్కుందమ్మా, అందులోనూ ఈ ఏడాది బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చింది కదా, కళ్ళు నెత్తి మీద ఉన్నాయి తనకి. తనే బాగా ప్రేయర్ పాడుతుందని, ఎప్పుడు ఫస్ట్ వస్తుందని. అమ్మా, మా నీలిమ టీచర్కి గీత అంటే ఎంత ఇష్టమో తెలుసా? ఆవిడ వెనక వెనకే తిరుగుతూ ఉంటుంది. అందుకే ప్రతి కాంపిటీషన్కి గీతనే పంపిస్తుంది నీలిమ టీచర్. జంతికని కరకరమని శబ్దం వచ్చేలా నవ్వులుతూ అంది శ్రావ్య. గీతకి ప్రైజ్ వస్తే మీ స్కూల్కి పేరు వస్తుంది, అందుకే ఆ అమ్మాయిని పంపుతారు. శారద శ్రావ్య చేతికి పాల గ్లాస్ అందిస్తూ అంది. నీకు తెలుసా, వాళ్ళు బాగా రిచ్. స్కూల్ బస్ రాకపోతే ఆడి కార్లో వస్తుంది, మాలో ఆటోలో రాదు. అదో రకంగా ఉన్నాయి శ్రావ్య మాటలు. ఇవాళ గీత మొహం చూడాలమ్మా. క్లాస్లో బ్యాక్ బెంచిలో గీతను కూర్చోమంది టీచర్. ఏడుపు ఒక్కటే తక్కువ, తల వంచుకుని కూర్చుంది. శ్రావ్య గొంతులో ఏదో సంతోషం.
పొరపాటున ఇంకో సబ్జెక్ట్ పుస్తకాలతో కలిసిపోయిందేమో, మీరందరూ కలిసి వెతకాల్సింది, శ్రావ్య పక్కనే కూర్చుంటూ అంది శారద. తన బుక్కు తనే వెతుక్కోవాలి గాని మేమందరం ఎందుకు వెతకాలి? గీత అబద్ధం చెప్తోందేమో, ఎవరికి తెలుసు? అయినా తను అందరి టీచర్లకి ఫేవరెట్ కదా. శ్రావ్య కంఠంలో అసూయని స్పష్టంగా చూడగలిగింది శారద. చూడు శ్రావ్య, అభిమానం సంపాదించడానికి ఆస్తులు అక్కర్లేదు. చేసే పనిలో సిన్సియారిటీ ఉండాలి. ఏ పనైనా ఇష్టంగా చేయాలి. గీత మంచి పిల్ల, చాలా పద్ధతిగా ఉంటుంది. టీచర్స్ చెప్పిన పని వెంటనే చేస్తుంది. అందుకే గీత అంటే అందరి టీచర్లు ఇష్టపడతారు. పోమ్మా, నువ్వు కూడా గీత వైపే మాట్లాడుతున్నావు, తల్లి మాటలు కొట్టేస్తూ బొంగమతి పెట్టింది శ్రావ్య. గీత నీకు కొత్త కొత్త పాటలు నేర్పిస్తోందని, టీచర్ చెప్పింది అర్థం కాకపోతే తను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తోందని, స్కూల్ బస్ రాకపోతే తనతో పాటే నిన్ను కూడా పికప్ చేస్తుందని నువ్వు నాతో చాలాసార్లు చెప్పావు, మర్చిపోయావా? శారద కొంచెం గట్టిగా అంది. దాన్ని ఫోజ్ అంటారు. నీకు రాకపోతే నేనే చెప్పాను, నీకు నేనే కొత్త పాటలు నేర్పించాను అని తన గొప్ప చూపించుకోవడం, విసురుగా అంది శ్రావ్య. శ్రావ్య వెటకారపు మాటలు విని ఒక్క క్షణం నిర్ఘాంతపోయింది శారద. శ్రావ్యలో కనిపిస్తున్న ఈ అసూయ స్వభావాన్ని అలాగే వదిలేస్తే పెద్దయిన తర్వాత పెనుభూతంగా మారి శ్రావ్య జీవితాన్ని కుదిపేయచ్చు. తన కోపాన్ని నిగ్రహించుకుని సర్దుకుని షోకేస్లో శ్రావ్య పేరు ఉన్న మెమెంటో తీసి, ఇది నీకు దేంట్లో వచ్చింది, నాకు గుర్తులేదు, చూపిస్తూ అడిగింది శారద. వాటమ్మా, ఎలా మర్చిపోయావు? ఇది మన Navi Mumbai inter school story writing కాంపిటీషన్లో నాకు వచ్చిన ఫస్ట్ ప్రైజ్. చాలా మురిపెంపుగా ఆ మెమెంటోని చేతిలోకి తీసుకుంది. మరి అప్పుడు మీ నీలిమా టీచరు నిన్ను మాత్రమే ఆ కాంపిటీషన్కి ఎందుకు పంపించింది? గీతను ఎందుకు పంపించలేదు? కొద్దిగా సీరియస్గా అడిగింది శారద. గీతకి స్టోరీస్ రాయడం రాదు కనుక నేనైతే బాగా రాయగలనని నన్ను ఆ కాంపిటీషన్కి పంపించారు, జవాబిచ్చింది శ్రావ్య. అవునా, అందుకే చెప్తున్నాను విను. మీ స్కూల్కి ప్రైజు రావాలని, స్కూల్కి మంచి పేరు రావాలని మీ టీచర్స్ నిన్ను ఆ పోటీకి పంపించారు. అలాగే గీతను కూడా శాస్త్రీయ సంగీత పోటీలకి, క్విజ్ పోటీలకి, ఇలా ఏ పోటీకైనా గీత వెళితే తప్పకుండా ప్రైజులు వస్తాయి అనుకున్న వాటికి మీ నీలిమా టీచర్ పంపించారు. అలాగే గీత కూడా బోలెడు బహుమతులు సంపాదించింది. ఇదిగో విను, నీ మనసుకు నచ్చింది చేయడంలో తప్పులేదు. అందులో ప్రావీణ్యం సంపాదించడానికి బాగా కృషి చేయి, తప్పకుండా రాణిస్తావు. కానీ నీ సంతోషం కోసం వేరొకరి మనసు నొప్పించి నువ్వు పొంగిపోవడం చాలా పెద్ద తప్పు. శ్రావ్య చేతిలో ఉన్న మెమంటోని తిరిగి షోకేస్లో పెడుతూ అంది శారద. నా మాటలు 7వ క్లాస్ చదువుతున్న నీకు బాగానే అర్థమవుతాయి. గీతను చూసి జలసీగా ఫీల్ అవ్వకు. నీ చేతలతో ఆ అమ్మాయిని బాధపడేలా చెయ్యకు. తల్లి మాటలకు అడ్డు వస్తూ, అమ్మా నీకు సగంలోనే ఆపేసింది శ్రావ్య. తెలుసు, ఈసారి శారద గొంతు కఠినంగా పలికింది. తల వంచుకుని కూర్చుంది శ్రావ్య. కొద్దిసేపు అయిన తర్వాత తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా నేను తప్పు చేశాను. గీతని ఎలాగైనా టీచర్ చేత పనిష్ చేయించాలని కొత్తగా వచ్చిన లక్ష్మీ టీచర్ చేత తిట్టించాను. గీతని అందరి టీచర్లు మెచ్చుకుంటుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది. అందుకే ఇవాళ అందరూ మ్యూజిక్ క్లాస్కి వెళ్ళినప్పుడు నేనే తను టీచర్ కోసం టేబుల్ మీద పెట్టిన హోంవర్క్ పుస్తకాల నుంచి గీత పుస్తకం తీసేసి క్లాసులో బీరువా వెనక దాచేశాను. ఒక్కసారైనా టీచర్ చేత గీతను తిట్టించాలని అనుకున్నా. ఇవాళ సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత నేను ఆ పుస్తకాన్ని టీచర్స్ రూమ్లో లక్ష్మీ టీచర్ ర్యాక్లో పెట్టేశాను. ఇంకెప్పుడు ఇలా చేయనమ్మా. శారద చేతులు పట్టుకుంది శ్రావ్య. శారద తదేకంగా శ్రావ్యం చూసింది. నిన్ను గీతా వాళ్ళింటికి తీసుకెళ్తాను. అప్పుడు నువ్వు గీతకి మనస్ఫూర్తిగా సారీ చెప్పు. మీరిద్దరూ శ్రావ్య గీతంలా అందరి మెప్పు పొందాలి. మంచి స్నేహితులుగా ఉండాలి. ఉంటారు కదా? శ్రావ్యని దగ్గరగా తీసుకుంది శారద. నీలిమా టీచరు తను మంచి స్నేహితులమని, శ్రావ్య ఈ మధ్య చేసే కొంటె పనులు ఆవిడ గమనించి తనని హెచ్చరించిందని శారద కూతురికి ఎప్పటికీ చెప్పదలుచుకోలేదు.